Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, అర్జెంట్ మనీ కోసం ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క పేరు చాలండి, మీరు కోరుకున్న డబ్బు అనేది మీ చేతిలో చేరుతుంది. ఇక చాలా పవర్ఫుల్ అయిన ఒక మెథడ్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది డబ్బు కోసం అయితే మాత్రం ఖచ్చితంగా మనం ఈ విషయాన్ని ఫాలో అవ్వాలి. ఇక ఆ మెథడ్ ఏంటి, ఆ యొక్క మాట ఏంటి, ఎలా ఎప్పుడు చెప్పుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మెథడ్ చాలా వరకు ఫుల్ అండ్ ఫుల్ ఒక మేనిఫెస్టేషన్ అండి. ఎవరికైతే ఈ మేనిఫెస్టేషన్, ఏంజల్ నెంబర్స్, అలాగే స్విచ్ బోర్డ్స్ వీటి మీద ఎవరికైతే నమ్మకం ఉంటుందో తప్పకుండా వాళ్ళు ఫాలో చేయొచ్చు. ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఏ మతం వాళ్ళైనా కూడా ఈ మెథడ్ని ఫాలో అవ్వచ్చు. చాలా పవర్ఫుల్ అయిన మెథడ్ కూడా. డబ్బు అనేది మనందరికీ కూడా చాలా చాలా అవసరం. ప్రతి ఒక్కరం కూడా డబ్బు కోసమే కష్టపడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి అనవసరమైన ఖర్చులు వచ్చి మనల్ని ఇబ్బంది పాలు చేసి అప్పులు పాలు చేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఒక అర్జెంట్ ఎమర్జెన్సీకి ఎవరైతే డబ్బు కావాలి అనుకుంటుంటారో ఈ యొక్క మెథడ్ అనేది తప్పకుండా ఫాలో అవ్వచ్చు. ఎందువల్లంటే ఒక ఫీజు ఈ డేట్ లోపల కట్టాలి, ఖచ్చితంగా మాకు ఇప్పుడు మెడికల్ ఖర్చులకి అనేది డబ్బులు కావాలి, లేదా చాలా చాలా అవసరం, ఇప్పుడు మాకు డబ్బులు కావాలి, ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు, వస్తాయో రావో తెలియదు, ఇస్తారో ఇవ్వరో తెలియదు, ఇలాంటి అనుమానాలు ఉన్న వాళ్ళు అర్జెంట్ డబ్బుల కోసం అయితే మాత్రం ఈ యొక్క మెథడ్ ఇప్పుడు చెప్పబోయే ఈ వీడియోలో మెథడ్ 100% మీరు పాటించినట్లయితే రిజల్ట్ అనేది కూడా అంత బాగా ఉంటుందండి. ఇక ఆ మెథడ్ ఆ యొక్క పేరు ఏంటి అంటే నితిక. మనం లాస్ట్ వీడియోలో కూడా ఒక వీడియోలో చెప్పుకొని ఉన్నాం నితిక ఏంజిల్ గురించి. ఈ నితిక ఏంజిల్ గురించి ఆ నితికాని ప్రార్థించినప్పుడు మనకు కావాల్సిన డబ్బు వస్తుందని చెప్పుకున్నాం. అందులో భాగంగానే ఎమర్జెన్సీ డబ్బు కోసం ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాట ఆ యొక్క నితిక ఏంజిల్ దగ్గర మీరు చెప్పుకున్నప్పుడు మీకు అసలు వస్తాయా రావా అని డౌటే పర్లేదంటే తప్పకుండా వచ్చే తీరితే అంత పవర్ఫుల్గా మీరు కోరుకున్న డబ్బు అనేది వస్తుంది. అందులో న్యాయం ఉండాలి. మీరు ఏదైతే నితికా దగ్గర కోరుకుంటున్నారో ఆ యొక్క కోరుకునే డబ్బు అనేది న్యాయమైన డబ్బుగా ఉండాలి. ఎందువల్లంటే మనం అడుగుతున్నాం కదా అని చెప్పి కోటి కావాలి, 2 కోట్లు కావాలి, 10 కోట్లు కావాలి ఇట్లాంటి అడిగితే అన్యాయంగా అడిగితే మనం కోరుకోకూడదు. న్యాయంగా అర్జెంటుగా మాకు ఇప్పుడు మెడికల్ ఖర్చులకు ఒక 20,000 కావాలి, మా అబ్బాయికి ఫీజు కట్టాలి, ఖచ్చితంగా మాకు ఒక 50,000 డబ్బులు కావాలి, ప్రయత్నిస్తున్నాం, అది ఏదో ఒక విధంగా మాకు సర్దుబాటు కావాలి. ఇలా న్యాయంగా ఉండాలండి. ఎప్పుడు కూడా మనకు అనవసరంగా డబ్బు వచ్చి మన ఇంట్లో పడిపోదు. మనం చేసే కష్టమైన పనిలో ఆ పనికి తగ్గ ప్రతిఫలం వస్తూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి లక్క లేని పక్షంలో మనకు రాదన్నమాట. అలాగా మనం ఇట్లాంటి నితికా ఏంజల్ని ప్రార్థించినా లేదా కొన్ని స్విచ్ వర్డ్స్ ఇవన్నీ చెప్పుకున్నా కూడా మనకు ఆ లక్ అనేది ఫేవర్ అవుతుంది. అంతేకాని ఏదో 10 కోట్లు వచ్చేయాలి, కోటి రూపాయలు అర్జెంటుగా నాకు ఇప్పుడు రావాలి అంటే అది అన్యాయమైన కోరికగానే ఉంటుందన్నమాట. అలాంటి కోరికలు ఎవరు కూడా కోరుకోవద్దు. కోరుకున్నా కూడా అలాంటివి అంతా సక్సెస్ఫుల్గా మనకు వర్కౌట్ అవ్వవు. కాబట్టి న్యాయమైన డబ్బు అనేది మీరు కోరుకోండి, తప్పకుండా నితికా ఏంజల్ మీకు చేర్చి పెడుతుందన్నమాట. ఇక ఈ నితికా ఏంజల్ దగ్గర మీరు ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చొని అర్జెంట్ అయిన డబ్బు మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు, కానీ మీరు అర్జెంటుగా మాకు ఈ డబ్బు కావాలి అని నితికా ఏంజల్ దగ్గర ఈ విధంగా అనేది కోరుకోండి. అది నేను ఇప్పుడు ఒక సింబల్ అనేది చూపిస్తాను. ఇది స్పిరిట్ నితికా యొక్క ఒక సింబల్ అన్నమాట. ఈ సింబల్ని మీరు చూస్తూ ఫోన్లో అయినా చూసుకోండి, లేదా ఒక ప్రింట్అవుట్ తీసుకొని చేతిలో పట్టుకొని అయినా చూసుకోండి. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క సింబల్, ఈ సింబల్ అనేది డబ్బుని చేర్చిపెట్టే ఒక సింబల్గా కూడా పరిగణించబడుతుందండి. కాబట్టి ఈ నితికా స్పిరిట్ యొక్క ఈ యొక్క చిహ్నం, ఈ యొక్క సింబల్ అనేది మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. గూగుల్లో కొడితే కూడా మనకు ఈ సింబల్ అనేది నితికా సింబల్ అంటే మనకు వచ్చేస్తుందండి. ఈ సింబల్ని మీరు చేతిలో పట్టుకొని చూసుకోవచ్చు, ప్రింట్అవుట్ తీసుకొని మీ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. ఎక్కువ లక్ అనేది మనకు ఫేవర్ అవుతుందన్నమాట. మనం ఏదైతే కోరుకుంటామో అది మనకు వస్తుంది. కాబట్టి ఇలా ప్రశాంతంగా కూర్చొని ఈ నితికా సింబల్ని మీరు తీసుకొని నితికా ఏంజల్ని మీరు ప్రార్థించండి. ఎలాగంటే, angel Nitika magic begins now, angel Nitika magic begins now, angel Nitika magic begins now. ఈ యొక్క స్విచ్ బోర్డ్ని మీరు వీలైనన్ని సార్లు చెప్పుకోండి. కనీసం ఒక 5 నిమిషాలకైనా చెప్పుకోండి, లేదా ఒక 2 నిమిషాలకైనా చెప్పుకోండి, లేదా 100 టైమ్స్ చెప్పుకోండి. ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు అనేది కూర్చొని ఇప్పుడు ఆ స్క్రీన్ మీద ఉన్న సింబల్ చూస్తూ angel Nitika magic begins now. లేదా మీరు మామూలుగా ఏంజల్తో మాట్లాడుతున్నారంటే మనకు ఒక మన స్నేహితుడితోనో మన ఇంట్లో వాళ్ళతోనో మన అమ్మతోనో నాన్నతోనో మాట్లాడతాం కదా, అలాగే ఏంజల్ నితిక నాకు కావాల్సిన డబ్బు నాకు చేర్చిపెట్టు, ఏంజల్ నితిక నాకు కావాల్సిన డబ్బు నాకు చేర్చిపెట్టు, ఇలాగైనా కూడా మీరు ఒక మంచి పాజిటివ్ మేనిఫెస్టేషన్ వర్డ్తో మీరు ఏంజల్ నితికాని అడగొచ్చండి. లేదు అంటే ఈ స్విచ్ వర్డ్ అయినా చెప్పుకోండి. చాలా పవర్ఫుల్ అయిన switch word angel Nitika magic begins now. ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు చెప్పుకోండి, లేదా ఒక 100 టైమ్స్ అయినా కూడా మీరు చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలా చెప్పుకొని చూడండి, మీరు అనుకున్నంత డబ్బు, మీకు కావాల్సిన డబ్బు, న్యాయంగా మీరు కోరిన డబ్బు తప్పకుండా మీ చేతికి అనేది వస్తుంది. చాలా పవర్ఫుల్ అయిన ఈ నితిక ఎంతోమంది ప్రయత్నించి మంచి రిజల్ట్ అనేది పొందుండారండి. ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ప్రయత్నించడంలో తప్పే లేదు. కాబట్టి ఏంజల్ నితికా దగ్గర ఈ విధంగా ప్రార్థించి మీ యొక్క డబ్బు ఉన్న అవసరాలను తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.